మామా ప్రణామములు.
వాసుదేవ, ಎಲ್ಲರನ್ನೂ క్షేమమే కదా?
క్షేమమే మామా, క్షేమమే.
సుఖాసనుడు గమ్ము.
అట్లే.
బావా, మా గురుదేవులు బలరామదేవులు ಎಲ್ಲరూ కుశలమే కదా?
ఏమి బావా? కుశలమే బావా, కుశలమే.
సుఖాసీడుగము.
అట్లే.
పాండవ దూత కుంతీవాహినేయ, నీ వరుదించిన కార్యము ఎల్లరూ ఎరింగినదే అయ్యను. పాండవ రాయబారి ఒకట నీ నోట వినుట భావ్యము. పాండవులు ఇప్పుడు మాకు శత్రుస్థానమునందుండుట చేయి. మాలో మేము 100 అనుకున్నాను, మేము దాయాదులమే. కావున ఈ విషయము జ్ఞప్తిలో ఉంచుకుని దూత కార్యము నీవు సక్రమముగా నెరవేర్చుకునుటయే ఇరువురకు శ్రేయస్కరము ముదావహం.
తండ్రి గురునందన, మనమందరము కార్యార్థే వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోచింపలేను కదా. మీకు ఈ అకారణ పరస్పర కలహం లేలా. రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపుము. పెద్దవాడనైనా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. మా సుయోధనుడు ఎక్కడా? నాయనా దగ్గరకు రమ్ము.
తండ్రి గారేమేమో కొరగాని పలుకులు ఉపదేశించను, అయినను విందము. తండ్రి ప్రణామములు.
కుమార, ఇంద్రియ దుర్మదంబు, ఇంద్రియ దుర్మదంబు మొదలే తెగదృంచి మనంబు వంచి నిష్టం త్రిగుణంబు వాపెడు విచారము సేయు మునీంద్రులు ఏదయాసాంద్రుని రూపు చూచుటకు చాలగగోదుదురు. అట్టివాడు వచ్చన్ ద్రుహిణేంద్ర వందితుడు చేరువకు పని కలిగి దూతయై కావున అయ్యనకు మాటలు నిరాకరింపక ప్రత్యుత్తరము తెలుపు నాయన.
తండ్రి, నేను క్రొత్తలేమున్నది వెనుక సంజయుడు చెప్పిన మాటలే నేను ఇతడు చెప్పాను. అందులకు నేను అంగీకరింపనని నిరంగని వారెవరు తండ్రి?
తండ్రి, అట్లు కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ ప్రభుతులకు మన మహారథికులందరూ సంధి కొడంబొరుట ఎందే కృతనిశ్చయులై ఉన్నారు. వారైనను ఐదూళ్ళిచ్చిన చాలు మాకనిరట అన్యాయంబుగా ఏలదాయాద ద్వేషము మేటి సంగరము సేయంగాలునే నీకు కర్ణాదులు కలగ భయం బింకేలాయను ధైర్యముండెగా బోలు నేడే నీ దల్పుము కపడి తొడరు వారము వారలు నా ముందర.
తండ్రి,
నాయన
మీరు చెప్పవలసిన వారు కావున చెప్పితిరి, కానీ గ్రహించితిరా పాండవ దూత పలుకులు అభ్యర్థనలోనే హెచ్చరికలున్నవి. ఐదోలిచిన చాలును,
అంతేనట తండ్రి.
ఐదోలిచిన చాలును వేదేని అని సేతను జంబులెండను దాయాదులు కబురెల్పిన నేనీదలల్చుట వారికి ఓటుటే ఎగుగాదే. అయినను పెద్దల మాటలు నిరాకరింపక ఇచ్చితేనే అనుకునుడు. మొదటి నుండి మేమును మేమును పరస్పరం అపకారము నచ్చుకున్నట్టు వారిమే. అట్టి తరి ఏ గతి కలుగునయ్యా అన్యోన్య మైత్రి. సమరము చేయరే బలము చాలిన నలుగురు చూచుచుండ పెన్నము పెదవారిచే కటకటంబన చూచుచూ ఊరకుందురే. మమతయు గొంగు మానవమానము సిగ్గులు లేని వారి నయ్యము తగునయ్యా. భూమి పతులెల్లరు నవరతయ్య చేసిన ఆ ఆ ఆ.
ఆ జన్మ వజ్ర కవచకుండల భూషితుండై మధ్యందిన మార్తాండ తేజస్వి అయి రణరంగ మార్తాండుడై దానవీర శూర బిరుదాంకితుడగు రాధేయుండును నేనును తమ్ములును సంగ్రామంబులో నిల్వా నాకాదీసుడను తెలుచుగాక ఎదుర సఖ్యంబే వృధా భ్రాంతిగాని ధర్మంబని కానకే గుదురే 12 ఏళ్ళు తేజోబల ప్రాధాన్యంబులు కలట్టి రాచకొడుకుల్ పౌరవ్య వంశాగ్రణి.
నాయనా,
మీరనినట్లు ధర్మజ భీమార్జునుల కుల సహదేవులు నిజముగా పాండురాజు సంతతియే అయినేడల మాకును సోదరానుబంధము అంతయో ఎంతయో లేకపోయింది కాదు. ఆ శతశృంగ పర్వతంలో జన్మించిన ఆ కౌంతేయులతో మనకేనాటి రక్త సంబంధమని మీరింతగా ప్రాకులాడుచుంటిరో నాకు బోధపడకున్నది తండ్రి.
నాయనా,
తమ్ముని తనయులకు పాలిమ్మనవయో యమా అనిల ఇంద్రాశ్వినులో తమ్ములు
నాయనా, తండ్రి
పానును పాలుడో తమ్ముడు నీకు వివరింపుమయ్యా తండ్రి.
నాయన, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? తీగ కదిపినా డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారలకు పాలు లేదంటివేని ఆ వచనము తెలిపి ఈ సభాసదులను ఒప్పింపము తండ్రి.
తండ్రి, మీరు ధర్మశాస్త్రమని వచించుచున్నారు.
నాయన, అవును
మీరు చెప్పిన చొప్పున ధర్మమే జయించునేని నాకే దైవము కాక సరే, మీ మాట కాదననేల. సభాసదులారా, పెద్దలారా, పూజ్యులారా, నేడు ధర్మశాస్త్ర ప్రశంస వచ్చినది. ధర్మశాస్త్ర ప్రకారము రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే గాని కనిష్ట కుటుంబంలోనిది కాదు.
మా తండ్రి గారి ఔదార్యము వలన మొట్టమొదటి వారికి ఎట్లో అర్ధరాజ్యం వచ్చినది. కావున వారు నా పైకి దాడి వదలుచున్నారు. ఇది అధర్మము. అయినను క్షత్రియోచితముకు జయం, రాజ్యముల జయం వండే పరాజయం వండే కానీ నా నిశ్చయము వినుము. పగడ గెలిచిది నేని ఈ జగతి నేలుకొనిట అనుజన్ములను కొడుకులు కొలువా, శత్రువులు గెలిచిరేని సపరివారము అనుభవించద నాకలోకానుభవము.
కుమార, నీవు యుద్ధమందే కృత నిశ్చయుడవై ఉంటివి. తోక తొక్కిన మహానాగంబుల కరణి మనపై కొరకదలచుచున్న పాండవుల బలపరాక్రమములు తలచుకున్న కొలది నా కడుపులో చేయి విట్టి కలచుచున్నవి. వాయునందనుండు జరాసంధ హిడింబ కీచకులను చంపెనని విన్ననాటి నుండి నా కడుపు భగ్గు భగ్గున మండుచునే ఉన్నది. మీ సహాధ్యాయుల ఐదుగురిలో ఒక్కని చేత తక్కిన నలుగురు చావగలరని మీ గురుండు శపించినని కూడా వినియుంటిని. అందు భీమసేనుని చేతంబడుటకు నీ ఒక్కడివే మిగిలి ఉంటివి.
తండ్రి
కావున సంధి సమకూర్చుకొని నీ ప్రాణములు నిలుపుకొని మమ్మీ దుఃఖపారావారము నుండి దాటింపు తండ్రి. భరతకులమ్ము పేరు నిలుపముదగురాయని తల్లి వేళ వ్యాసరుచి మఖామదీసి మన సంతతి నిలిపెగదయ్యా. తాత సంసరణము రోసుయు పరవశమున పెంచెగదయ్యా. దాని నేల హరబలమై కుటుంబగలకమ్మున త్రుంచెదవయ్య పుత్రగా.
తండ్రి, కొడిచి కూర్చుండగా ఏలిట్లు అమంగళవాక్యములాడెదరు.
నాయనా, అయ్యా
ఆకలితో అలమటించుటకు బకుడును గాను, అన్యుల వల్ల మోసపోవుటకు జరాసంధుడును గాను, ఆడదానికయ్యే ఆరాటపడు కీచకుడును గాను బలాబలములు రణరంగమునందు తేల్చుకొదము. భరత కులమ్మునకేల లోపంబు
నాయనా
రెండు తెగలవారు అని చచ్చుటెందేని కలదే. సంధి చేసిన తప్పుడే చావు,
నాయనా,
గురుని శాపవచనంబు నిజముగా జరుగునేని.
ఈ సూతనందన మైత్రియే నా కులమునకింతటి చేర్పాటు తెచ్చినది. ఓరి కురుకుల కాంతార ధవాలాభిధేయ రాధేయ,
తండ్రి, ఆ సంజయుని మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయులగుదురని మీరు తలంచుచున్నారు.
నాయన
కామక్రోధాదులకు వశలై గేర్వానులెన్నడూ వర్తింపరు. అట్లు వర్తించరేని వారికి దైవత్వమే లేనివదు. వారు మనుషులు, మేము మనుషులమే. సర్వ విధముల పాండవుల కంటే మా బల పరాక్రములు ఎక్కువ. తండ్రి, నేను భవితవ్యమును ముందే నిర్ణయించి ఉంటిని.
నాయన ఏమని ఏమని
దాని నాలించి మీరు స్వస్థత కైకొనుడు
ఎట్లు
అని జగతార్థులు పాండవులనందరి ద్రుపదాత్మజాతుతో వనర్హమేతుతో నృపతి వర్గముతో అచిరంబ
నాయన? అయ్యా
స్వాస్థ్యములుగా నిల్పనరింతు యజ్ఞముల్ కాంచనముల్ మనులగ్రహారముల్ కనులకు నిత్తు విప్రులు అఖండవదాన్యులు నన్ను మెచ్చగలు.
కురుకుల కాంతారథవాలాభిధేయ రాధేయ, ఇంకేమి జయించదవురా? కలసి కలసి నీర క్షీరముల భాతి ధనరారథజు బిడ్డలకు పగల్దాపితీవు. ధర్మరాజును మాయదారివై రావించి వంచించి జూదమాడించితీవు. ద్రుపద మహారాజు ఇతను రచ్చకీర్పించి పుట్టంబులు పెంచితీవు. దూరుగులు చేసి పాండవ వీరులను అడవి కంపించితీవు. సంధి పొసగింపవచ్చిన శౌరితోడా, సంధి పొసగింపవచ్చిన శౌరితోడా అడ్డదిడ్డములాడించి అంపుచుంటివి. ఇచ్చవచ్చిన రీతి చేయుము హౌరా. భరత వంశంబు బ్రతుకు నీ పాలమడియే.
కురుకులేశ్వర, నీ కుమారునితో మైత్రి గావించిన రాధేయకు తగిన బిరుదు ఇప్పించితివి. దొరవు దొరవు నీ కన్న కొడుకులతో సమముగా పెంచితివి. మా కుటుంబము ప్రేమమేనా.
నీదు మాటల్కెదురాడరాదుగానే నీవెరుంగని పని చేసెరెవరో చెప్పుమా.
నాయన వికర్ణ, ముదిమి జయమతి తప్పిన ఈ మహారాజు మాటకు అభిమాన పడదవేరనయ్యా. తండ్రి, నా బహిప్రాణముకు కర్ణుని అంటే ఒకటి, నన్నుట ఒకటి.
నాయన
మరి యొక్క వారింటి కన్న సూరాయమానముకు దుర్భాషలాడి తినేని అంబికా వంశశాఖకి వగుదొకళ్ళు
నాయన
కట్టకడదాక గాంధారి కడుపు మందు అవని ఎంతయు కైవసంబగును పాండురాజసుతులకు మీ మనోధనము నిల్డు.
అమంగళము శాంతింపగాక నాయన. అయ్యా
కోపము శాంతించునుగా. కానీ తండ్రి తనయుల మధ్య కలహమును సృష్టించి పరస్పర భేదభావం అంకురింపజేసి శత్రుపక్షమును నిర్వీర్యము చేయదలచి వచ్చిన ఈ కపట నాటక సూత్రధారి మనోగతము నేనెరుగకపో. ఆర్ణవ సప్తకమొకటి అయ్యి ధర కృంగిన నిన్ను వంగినను స్వర్ణ గిరీంద్రము పగులు వారిన లోకము తెల్లవారినను పూతదయా సహోదరుడై పోరికి వచ్చి పురారి అల్చెదవు కర్ణుని మీద ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పుదే.
భలా భలా మిత్రమా,
కుంతి కొడుకులు కృతజ్ఞత కూడా సయ్యా బ్రతుకమని వ్రాసి కాబోలు బ్రహ్మ నొసట బ్రతుకనీయడు వీడొక్క సుతుడునేమి ముసలి వాండ్రకు కేలు తలసగు కొరకు ఓ
సుయోధన, వినదల్దు నేని నా పలుకులు లెస్స పలుకులు ఏముందు వేని తులారణంబుని మాట కొనయాడదగినదే. కవ్వడి తోటి పోరితము కర్ణునకిష్టము, వాని చేత ఆ కవడి నవజేసి రణకార్యము దీర్చుట నీ మనోరథము. ఇరువురు సన్ ఫలించు కదా ఇరువుర కోర్కెలన్ ఎల్ల రాజులన్ జవ్వకుంబాసి సంతసముచే మన దూతురు ఆలు బిడ్డలన్. సంతసముచే మన దూతురు ఆలు బిడ్డలన్. అది గాక సుయోధన, ఎన్నడు జన్మించితీమో ఎన్నడు పెరిగితీమో యుద్ధమేటికి మాతో ఎన్న. సుయోధన, ముదుసళము ముదుసళము భగవన్నామము తలసు కొనసు బ్రతికెదము ముర్విన్. భగవన్నామము తలసు కొనుసు బ్రతికెదము ముర్విన్.
తాత, కర్ణార్జునులే అననేలా భీమ సుయోధనులు ఎందుకు చేయరాదు తులారణము? మన రాజ్యాంగంలో తులారణమునకు అవకాశము కల్పించబడినది, కానీ ఇటువంటి సందర్భములందు కాదు. రాజ్యము ఎవరిది అని ప్రశ్న ఉదయించినప్పుడు రణమా తులారణమా అను సమస్య. అసలు ఆ ప్రశ్నకే అవకాశము లేనప్పుడు చర్చలేలా, ఈ చర్యలేలా? తాత, ముదుసలివా, వైరి వీర గ్రీష్మాదిత్యుడమైన నీవు, అవక్ర పరాక్రమ విక్రమునకు భార్గవరాములంతటి వానిని ఎదిరించి నిలిచిన నీవు, ఇచ్ఛామరణ వరలంత విరాజితుడమైన నీవు పలుకవలసిన పలుకులా తాత ఇవి. చచ్చిన క్రీడి చచ్చినను చావని నల్వురు మాకు నాలుగులిచ్చిన చాలు నల్చు అడుగరే, అప్పుడందరూ మీరు చెప్పరే. ఇచ్చక మేలయాడెదవు, ఇచ్చక మేలయాడెదవు, అప్పుడెల్లరు చూడగా జూదమందు కోల్పుచ్చిన భాగముల్ మరలలో చూడవే.
నేడు వీరులై. పితామహ, ఇప్పుడు మాత్రము రాజ్యమంతయు కైవసము కాకుంటున్నా. తులారణమున పార్థ మధ్యమునొక్కడిచ్చిన మాకు కలుగు ప్రయోజనమేమి? ఐదుగురు మాకు శత్రువులు అంతేకాక క్రీడి యొక్కన నచ్చిన కీడు కలదే బ్రతికియుండిన ఏవురు బ్రతుకవలయు, చచ్చినేనియు ఏవురు చావవలయు.
<laughs> వెర్రివాడా సుయోధన, తులారణమున అంగరాజు అప్పుడే వివర్తును ఓడించనుకుంటుంటివా? అతని బల పరాక్రమము నీవేమెరుగుదవు? శంకరుని ఎదుర్చి పాశుపత హస్త్రము బహుమతిగా పొందినవాడు అర్జునుడు. నాకలోకమునకేగి దేవేంద్రుడి సింహాసనం అధిష్ఠించిన వాడు అర్జునుడు. భూలోకమందలి రాజులను జయించి ధర్మరాజు చేత రాజసుయోగము చేయించిన వాడు అర్జునుడు. అంతేకాదు, మనం ఉత్తర గోగ్రహం వెళ్ళినప్పుడు అర్జునుడు అక్కడే మనం చుట్టుముట్టినప్పుడు మనం ఎంత భీతి చెందుతామో, మన పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోను.
గురుదేవ, ఆనాడు వనవిహారములకెళ్ళితిమి కావున మన వద్ద అనువైన ఆయుధములు లేవు. అదే వారికి అలుసైనది. ఆచార్యవర్య, సర్వజ్ఞులు మీరు సైతం ఇట్లే సెలవిచ్చిన నేనేమని విన్నవితులు మహాత్మా? పాండవ పక్షపాతము భవన్మతము మరలించగాక ఆ కన్నల నందనుడు తమ కంటే పరాక్రమశాలియే అని అట్లుండగా ఎన్నడో అయిన యుద్ధము మాట తలంతురయ్య నిండు మహాత్మా. మీకు కృప ఈ గతి వచ్చిన ఏమి చేయుదురు? గురుదేవ, అనుల్లంఘనీయమగు మీ యానతి చొప్పున సంధియే గావించితివి. సర్వము వారికే సగి మమ్మల్ని అడవులకు పొమ్మనుట ధర్మం. ఇరువురు స్వతంత్రులు ఇరువురు స్వతంత్రులు ఒక దేశమే లగలరే. అతుకునే రెండు ముదిరిన అవని జంబులు, ఇముడునే రెండు కత్తులు ఎందేని ఒక్కవరను ఇముడింప చూచినల్ గురువరేణ్యా.
గాంధారయ్య ప్రథమ, మేము పాండవుల ఎడగాని మీ ఎడగాని భిన్నాభిప్రాయం కలిగిన వారం కాదు. భీమార్జున పరపరాక్రమంబు ఎరిగిన వారం కనుకనే ఇట్లు చెప్పుచుంటిమి.
ధనుర్నిగమ పారావార పారిన కుంభ సంభవ తల్లిన్ తండ్రియు తాత మీరు మొదలాప్త శ్రేణియుల్ చెప్పుట అస్మత్లాభమునకే. యతుల్ రిపులతో సంధిల్తు సిగ్గేది చావెల్ల ప్రాణులకునున్నదే ఎటులనో ఏ వేళనో ఎందో. భీతిల్లింపాదియే మానహానియుగాదే విప్రోత్తమా. ఆచార్యవర్య, పలు మాటలేలా చచ్చదమో రిపువీరుల వ్రచ్చదమో ఎవడెరుంగు. రాధలచినతో వచ్చి అనిశేసి ధైర్యం వెచ్చించుచు పగర నొల్చుము ఇదే ప్రార్థింతు.
మిత్రమా, ఇప్పుడు నాకు కూడా లజ్జాకరంగా మరి పరిచయిస్తున్నావు.
అన్నా.
బ్రాహ్మణుడని కానీ గురువని గాని నమస్కరించిన నమస్కరితువుగా అది తోడ్పడు మనుచు, అది తోడ్పడు మనుచు వారున గతి ప్రార్థింపగా వచ్చునే. పద్మాధర ధీర రాదిసువు సంగ్రామాంగణమంద నీ అనువు కర్ణుడు చచ్చనే విపుల దైన్యం వంద నీకేలా వెనుకలు దైర్యము చెందను విపులతో పెనుమేది సంధితువా.
ద్రోణాచార్య పుత్ర త్రిశిరసేనాని సర్వధామ అశ్వత్థామ కోపింపవలదు. రణచక్రమంతయు తన చేతుల మీదే త్రిపురుని అన్న ఆ కర్ణుని మనోరథమే చెల్లింపుమయ్యా. సేవా ధర్మము, సేవా ధర్మము సూత ధర్మములు రాశీభూతమయ్యప్ప. వాచావాచల్యత చూప కర్ణుడిటు, వాచావాచల్యత చూప కర్ణుడిటు మా చర్యంపు మీకేలా. రాజే వేగన్నిము కోరునో అది కిరాడే పొంగు పోరాగా లేదా వర్జింపుడు కన్ను చావు వరకు అత్యంతమో యుద్ధమా.